ఓం నమః శివాయ. శ్రీ శివ మహాపురాణం ఆరవ రోజు పారాయణం. కోరికల నిమిత్తం పూజించవలసిన లింగ సంఖ్య. విద్యాభివృద్ధిని కోరేవాడు ఒక వెయ్యి పార్థివ లింగాలను అర్చించాలి. ఐశ్వర్యాన్ని ఆశించే వాళ్ళు ఐదు వందల పార్థివ లింగాలని ఆరాధించాలి. పుత్రార్థి పదిహేను వందలు, ముముక్షువు ఒక కోటి, భూకాముడు వెయ్యి, వస్త్రార్థి ఐదు వందలు, గురుజన కృపార్థి మూడు వేలు, తీర్థ సేవనాభిలాషి రెండు వేలు, మైత్రి వాంఛితుడు మూడు వేలు, శత్రు నిబర్హణార్థం నూట ఎనిమిది, కారాగారాది బంధ విముక్తికి పదిహేను వందలు, ప్రభువుల నుండి భయ నివృత్తికి ఐదు వందలు, చోరాది భయ దూరతలకు రెండు వందలు, భూత ప్రేత పిశాచాది బాధా నివారణార్థం ఐదు వందలు, దారిద్ర్యం పోవడానికి మూడు వేలు, సర్వకామాన్య సిద్ధికి పదివేలు. ఇలా లింగాలను అర్చించాలి. నిత్యం ఆరాధించేవారు రోజుకు ఒక పార్థివ లింగార్చన ద్వారా పాప విముక్తులు అవుతారు. రెండు లింగార్చనించడం వల్ల గాఢమైనవి, తీరని బాధ కలిగించేవి అయిన కోరికలు తీరుతాయి. త్రిలింగ ఆరాధన వల్ల, అంటే మూడు పూటల పూటకొక లింగాన్ని సేవించడం వలన అన్ని కోరికలు ఇట్టే నెరవేరిపోతాయి. ఇంతెందుకు, ఈ సంసార మహర్నవాన్ని తరించడానికి లింగార్చనను మించిన మార్గం మరొకటి లేదు. అజ్ఞానమనే చీకట్లలోనూ ఇంద్రియ సుఖ వ్యసనాలనే అంధకారంలోనూ పడి గుడ్డివారైన వారికి జ్ఞాననేత్రం తెరిపించే ఏకైక సాధనం శివలింగార్చన మాత్రమేనని మర్చిపోవద్దు. ఉపర్యుక్త విధముగా ఆరాధించబడిన తరువాత తుట్టతుదిని ఆ లింగాన్ని విసర్జించి వేయాలి. లింగార్చన చేసేవాళ్ళు తూర్పు దిక్కుకు అభిముఖంగా కూర్చుంటే శివుడికి ఎదురవుతుంది. దక్షిణముఖంగా కూర్చుంటే అమ్మవారి నివాసాన్ని ఆక్రమించినట్లవుతుంది. పడమరకు ఎదురుగా కూర్చుంటే అది శివ పృష్ఠభాగం అవుతుంది. అందువల్ల ఆరాధనకు ఎప్పుడూ ఉత్తర దిశ ముఖంగా కూర్చుని శివుణ్ణి ఆరాధించాలి. శివారాధనలో అత్యంత ప్రధాన ద్రవ్యాలు మూడు. ఒకటి భస్మం, రెండు రుద్రాక్ష, మూడు మారేడు. ఇవి మూడు లేని శివపూజ నిష్ఫలం అని సూతుడు చెప్పగానే ఆ మూడింటికి ఉన్న ప్రత్యేకత ఏమిటి వివరంగా చెప్పు అని అడిగారు శౌనకాదులు. చెప్పడం ఆరంభించాడు. బిల్వ మహిమ. బిల్వ వృక్షం శివస్వరూపంగా చెప్పబడుతోంది. ఏడేడు పద్నాలుగు లోకాలలోని పుణ్యతీర్థాలు కూడా ఈ బిల్వముల మూలము అందే నివసిస్తాయని ప్రతీతి. బిల్వవృక్ష మూలాన్ని గంధ పుష్పాదులతో పూజిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. బిల్వవృక్షం చుట్టూ దీపాలు పెట్టిన వారికి శివజ్ఞానం సిద్ధిస్తుంది. మారేడు చెట్టు మొదలలో ఒక మహేశ్వరునికి భోజనం పెడితే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం కలుగుతుంది. అక్కడ ఒక శివభక్తునకు క్షీరాన్నము నెయ్యి సమర్పించినవాడు మరి ఏ జన్మలోనూ కూడా దరిద్రుడు కాడు. భస్మధారణము ఫలము. భస్మ స్వల్ప భస్మ, మహాభస్మ అని రెండు రకాలుగా ఉంటుంది. ఈ రెండు రకాల వలనే శ్రౌత, స్మార్త, లౌకికాలనే మూడు విభూతులు ఉత్పన్నమవుతున్నాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మంత్రపూర్వకంగానూ ఇతరులు శివస్మరణంతోనూ విభూతి ధరించాలి. త్రిపుండ్రాలుగా ధరించబడే విభూతికి కాల్చబడిన ఆవు పేడ ద్రవ్యం. బ్రాహ్మణులు, క్షత్రియులు మానసోక్తే మంత్రంతోనూ, వైశ్యులు త్రయంబక మంత్రంతోనూ, శూద్రులు గాని వితంతు స్త్రీలు గాని అయినట్లు అయితే పంచాక్షరి మంత్రంతోనూ భస్మధారణ చేయాలి. బ్రహ్మచారి త్రయంబక మంత్రంతోనూ, గృహస్థు పంచబ్రహ్మ మంత్రంతోనూ, వానప్రస్థుడు ఆఘోర మంత్రంతోనూ, సన్యాసి ప్రణవస్మరణతోనూ విభూతి ధరించాలి. అత్యాశ్రమి సత్యశాంభవ దీక్షితు అయినవాడు ఈశాన మంత్రయుక్తంగా ఎల్లవేళలా భస్మాన్ని ధరించాలి. ప్రతిరోజు శివాగ్ని కార్యం చేసి త్రియాయుషం అనే మంత్రంతో భస్మం ధరించేవాడు సర్వపాప విముక్తుడవుతాడు. భస్మ స్నానం చేయకుండా షడక్షరి మంత్రాన్ని జపించకూడదు. భస్మధారణ గావించకుండా చేసే జపతపాదులు నిష్ఫలాలుగా చెప్పబడుతున్నాయి. శిరస్సు, నొసలు, చెవులు, కన్నులు, ముక్కు, నోరు, మెడ, రెండు చేతులు, మోచేతులు, మణికట్టులు, హృదయం, రెండు ప్రక్కలు, బొడ్డు, నడుము, తొడలు, చీలమండలు, మోకాళ్ళు, పిక్కలు, పాదములు అనే ముప్పై రెండు స్థానాలలోనూ భస్మమును ధరించాలి. అంత అవకాశం లేనివారు శిరస్సు, లలాటం, చెంపలు, కంఠము, భుజములు, మోచేతులు, మణికట్లు, హృదయము, నాభి పార్శ్వ పార్శ్వద్వయము, వెన్ను అని పదహారు చోట్లనైనా భస్మధారణ చేయాలి. అది కూడా సంఘటిత పడని వారు తల, బాహుద్వయం, హృదయం, నాభి అనే ఐదు తావులందైనా భస్మమును ధరించాలి. దేశకాలమాన పరిస్థితులను బట్టి భస్మమును ధరించవచ్చు. ఉద్దూలనం కుదరనప్పుడు త్రిపుండ్రాలనైనా ధరించాలి. భస్మధారణ విధి విధానాలు ఏ మాత్రము తెలియని వారు ఓం నమః శివాయ అని స్మరిస్తూనైనా భస్మధారణ చేయాలి. స్త్రీహత్య, గోహత్య, వీరహత్య, అశ్వహత్య, స్థేయం, పరస్త్రీ గమనం, పరనింద, అకారణ హింస, పంటలను దొంగిలించడం, తోటలు పాడు చేయడం, కొంపలు తగలబెట్టడం, గోమహిషి తిలా శాంబర అంటే దుప్పట్లు, వస్త్రాన్న, ధాన్య, జల సువర్ణాదులను నీచుల నుంచి దానం తీసుకోవడం, చేతులు పట్టే స్త్రీని కానీ లేదా వాళ్ళకి సంబంధించిన స్త్రీని కానీ, వేశ్యలను కానీ, చండాల స్త్రీని కానీ, శుద్ధ స్త్రీని కానీ లేదా నాట్యకత్తెలను కానీ, బహిష్టే ఉన్న భామలను కానీ, అవివాహితులను కానీ, విధవలను కానీ సంగమించడం, మాంసం, తోలు, ఉప్పు, రసద్రవ్యాలు అనే వాటిని అమ్మడం, చాడీలు చెప్పడం, కపటంగా ప్రసంగించడం, కూట సాక్ష్యం, అసత్యం అనే అన్ని రకాల పాపాలు కూడా అవి పూర్వజన్మవైనా ఈ జన్మలోవైనా సరే, తెలిసి చేసినా తెలియక చేసినా సరే కేవలం నిరంతరం భస్మ త్రిపుండ్రధారణ మాత్రాన తత్కాలముననే నశించిపోతాయి.
నియమంగాను భక్తియుక్తులతోనూ భస్మధారణ చేసేవాడు ఎంతటి భ్రష్టుడైనా సరే దేవతలంతా అతడిని గౌరవిస్తారు. వాడు శివోపాసన కూడా చేసినట్లయితే ఆ ఫలితం చెప్పనలవి కాదు. తానొక్కడే కాదు, అతగాడు చరించే ప్రాంతమంతా పుణ్యక్షేత్రంగా కీర్తించబడుతుంది. భస్మధారణ దండించేవాడు చండాల బీజోత్పన్నుడుగా గుర్తించాలి. ఎవరైతే బిల్వ భస్మ రుద్రాక్షయుతంగా రుద్రధారణ చేస్తాడో వాడి పుణ్యం అంతా ఇంత అని చెప్పటానికి అలవి కాదు. కనీసం భస్మ రుద్రాక్షలన్నా ధరించి శివారాధన చేయాలి. అవి లేకుండా చేసే శివార్చన మొత్తం నిష్ఫలమైపోతుందని చెప్పబడుతోంది. కానీ శివారాధన చేసినా చేయకపోయినా భస్మ రుద్రాక్ష ధారణ మాత్రం సర్వశ్రేయస్కరం అని శాసించబడింది. ఆరాధన చేయలేని వారు విభూతి రుద్రాక్షలు ధరించి శివనామాన్ని స్మరించినా చాలు. నమః శివాయ అనే పంచాక్షరిని గాని ఓం నమః శివాయ అనే షడక్షరిని గాని జపించాలి. కనీసం శివశివ అనేనా అనుకుంటూ ఉండాలి. అయితే శివశివ అనుకోవడం కన్నా శ్రీ శివాయ నమః అనుకోవడం శ్రేయస్కరమని పెద్దల హితవు. భస్మ రుద్రాక్షలు ధరించి శివనామాన్ని స్మరించే వారి దర్శనం మాత్రం చేతనే త్రివేణి స్నానఫలం సంప్రాప్తమవుతుంది. విశ్వాసం లేనివాడు పాపాత్ముడై ఉంటూ ఉంటాడని చెబుతున్నారు. నొసట విభూతి, కంఠాన రుద్రాక్ష, నోట శివనామం ధరించని వాడు అధముడని ఆర్యోక్తి. రుద్రాక్ష మహిమ, రుద్రాక్ష ధారణ విధి. ఆలోచనీయమైన భస్మ మహత్యాన్ని వినిపించావు. అదేవిధంగా రుద్రాక్షల గురించి కూడా తెలియచెప్పు అని శౌనకాదులు కోరడంతో ఆ విషయాన్ని చెప్పసాగాడు సూతుడు. గతంలో ఒకసారి అగణిత దివ్య వత్సరాల పాటు ధ్యానంలో ఉండిపోయాడు రుద్రుడు. ఆ తపస్సు నుండి ఆయన కళ్ళు తెరవగానే ఆ నేత్రాల నుండి కొన్ని నీటి బొట్లు భూమికి రాలి గౌడ దేశాన మధుర క్షేత్రంలోనూ, అయోధ్య నగరంలోనూ, లంకాపట్టణాన, మలయ పర్వతం పైన, సహ్యగిరి మీద, కాశీక్షేత్రాన పడ్డాయి. కాలాంతరాన అవే రుద్రాక్షలుగా పరిణమించాయి. రుద్రుడి అక్షుల నుండి ఆవిర్భూతం కావడం వల్ల రుద్ర దుఃఖాలను క్షయింపచేసేవి కనుక వాటికి రుద్రాక్షలు అనే పేరు వచ్చింది. భక్తానుగ్రహ తత్పరుడైన శివుడు రుద్రాక్షలను చతుర్వర్ణ భక్తులకు అనుగ్రహించాడు. వాటిలో రేగిపండంత పరిమాణం కలిగినవి సుఖ సౌభాగ్యాలను వృద్ధి చేస్తాయి. ఉసిరికాయంత ఉన్న రుద్రాక్ష సర్వ అరిష్టాలను శమింపచేస్తుంది. గురువింద గింజంత ఉండే రుద్రాక్షలు మనసులోని కోరికలన్నింటినీ సఫలం చేస్తాయి. చెప్పొచ్చేదేమిటంటే ఈ రుద్రాక్షలు ఎంత చిన్నవైతే అంత మంచి ఫలితాలను ఇస్తాయి. జపం చేసుకోవడానికి ఈ రుద్రాక్షల మాలికలే అత్యంత శ్రేష్టమైనవి. అలాగని అన్ని రుద్రాక్షలు ఆరాధనీయాలు కావు.
సమానములు, నునుపైనవి, గట్టివి, స్థూలములు, కంటకాయుతాలైనవి అయిన రుద్రాక్షలు శుభప్రదాలు. అలాగే పురుగుల చేత తొలచివేయబడ్డని, పగిలిపోయినవి, విరిగినవి, కండరహితాలు, వ్రణయుతాలు, గుండ్రంగా లేనివి అయిన రుద్రాక్షలు అశుభాలు. వాటిని ధరించకూడదు. వాటితో జపం కూడా చేయకూడదు. దారం గుచ్చుకోవడానికి అనువుగా రుద్రాక్షకు ఒక రంధ్రం కావాలి కదా. ఆ రంధ్రం తనకి తానుగా ఏర్పడి ఉన్న రుద్రాక్ష చాలా శ్రేష్టమైనది. ఆ సూత్రం ద్వారా తప్ప తక్కిన మంచి లక్షణాలన్నీ ఉన్నట్లయితే మనమే దానికి జాగ్రత్తగా రంధ్రం చేసుకోవచ్చును. పదకొండు వందల రుద్రాక్షలను ధరించిన వాడు రుద్రస్వరూపుడుగా చెప్పబడుతున్నాడు. అందువల్ల కలిగే సత్ఫలితం చెప్పడం ఎవ్వరి వల్ల కాదు. ఐదు వందల యాభై రుద్రాక్షలను తలపై మకుటం వల్ల ధరించి శిఖలో మూడు, ఒక్కొక్క చెవికి ఆరు చొప్పున రెండు చెవులకు కలిపి పన్నెండు, కంటాన నూటొక్క రుద్రాక్షలు, భుజాల మీద మోచేతులు ఎందు మణికట్టులు ఎందు తావుకొక ఆరు చొప్పున ఉపవీతంలో మూడు, కటిని ఐదు ధరించాలి. అలా ధరించి సుఖాసీనుడైన వ్యక్తిని చూసి చూడగానే రుద్రుడనే భావన ఎవరికైతే కలుగుతుందో వాళ్ళు చేసిన పాపాలన్నీ అప్పటికప్పుడే కాలిపోతాయి. మరొక పద్ధతిలో శిఖను ఒకటి, శిరస్సున ముప్పై, కంఠాన నలభై, బాహుద్వయం ముప్పై రెండు, రెండు మణికట్టులకు కలిపి ఇరవై నాలుగు, రెండు మూపులు ఐదు వందలు, మాలికగా నూట మూడు, ఉపవీతంగా రెండు వందల యాభై ఐదు కూడా ధరించవచ్చు. శిఖలో ఒకటి, శిరస్సున నలభై, కంఠాన ముప్పై రెండు, ఛాతీపై నూట ఎనిమిది, చెవుల మీద ఒక్కటొకటి, రెండు బాహువులకు పన్నెండు, చేతులకు ముప్పై రెండు ధరించడం మూడవ పద్ధతి. ఇలా ధరించిన వాళ్ళని శైవ ప్రవరుడు అంటారు. వీరు ఎదురైనా సరే శివభావంతో నమస్కరించవలసి ఉంటుంది. శిరస్సుపై ధరించేటప్పుడు ఈశాన మంత్రంతోనూ, చెవులకు దాల్చేటప్పుడు తత్పురుష మంత్రంతోనూ, కంఠాన హృదయాన దాల్చేటప్పుడు అఘోర బీజ మంత్రంతోనూ, చేతులకు ధరించేందుకు అఘోర బీజ మంత్రంతోనూ, ఉద ఉదర భాగా ధరించిన వామదేవ మంత్రంతోనూ, ఇలా పంచబ్రహ్మ మంత్రాలతోనూ రుద్రాక్ష మాలికగా ధరించాలి. పదిహేను రుద్రాక్షలు గల మాలికను ఒకదానిని కానీ, మూడింటిని కానీ, ఐదింటిని కానీ, ఏడింటిని కానీ ధరించాలి. భస్మ రుద్రాక్షలు ధరించి శివారాధన చేసేవారు మధ్య మాంసాలను, నీరుల్లిని, వెల్లుల్లిని, మునగ, విరిగి మొదలైన వస్తువులను తినకూడదు. బ్రాహ్మణుడు తెల్లటి రుద్రాక్షలు ధరించాలి. క్షత్రియులు ఎర్రటిని ధరించాలి. వైశ్యులు పసుపు పచ్చవి, నల్లనివి ధరించాలి. రుద్రాక్షలను శైవులే దాల్చాలనే నియమం లేదు. వైష్ణవులు, శాక్తేయులు కూడా ధరించవచ్చును. రుద్రాక్షలు ధరించే వాళ్ళని భూతప్రేత పిశాచ శాకిని ఢాకినీలు దరిచేరలేవు.
రుద్రాక్షలలో రకములు. రుద్రాక్షలు పద్నాలుగు రకాలుగా ప్రసిద్ధమవుతున్నాయి. అవేగాక ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి, కానీ అవన్నీ అలభ్యాలు. కర్మానుసారంగా ఎవరికైనా లభిస్తే లభించవచ్చు, అదంతా ఈశ్వరేచ్ఛ. ప్రస్తుతం ప్రసిద్ధాలైన పద్నాలుగింటి గురించి తెలుసుకుందాం. మొదటిది ఏకముఖి. దీనిని చూస్తేనే బ్రహ్మహత్యాది పాతకాలు నశిస్తాయి. పూజించినవాడు నిత్యం లక్ష్మీ ప్రసన్నతను పొందినవాడవుతాడు. రెండవది ద్విముఖి. ఇది గోహత్యా పాపాన్ని పోగొడుతుంది, అభీష్టాలు సిద్ధింపచేస్తుంది. మూడవది త్రిముఖి. దీనిని పూజించిన ధరించిన సాధనలో ఉన్న సర్వకార్యాలు సిద్ధిస్తాయి. విద్యాభివృద్ధికి, విద్యా ప్రయోజనానికి చాలా మంచిది. చతుర్ముఖ రుద్రాక్ష బ్రహ్మస్వరూపము. ఇది దర్శన స్పర్శనల మాత్రం చేతనే పాపాలను దగ్ధం చేసేస్తుంది, నరహత్య పాపాన్ని తొలగిస్తుంది. తదుపరి పంచముఖి. ఇది కాలాగ్ని రుద్రస్వరూపం. సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుధ్యాలనే నాలుగు రకాల మోక్షాలను క్రమంగా కలుగచేస్తుంది. వెళ్ళకూడని చోటికి వెళ్ళడం, తినరానివి తినడం వంటి పాపాలు అన్నింటినీ భస్మీపటలం చేసేస్తుంది. ఆరు ముఖాలు గల రుద్రాక్ష షణ్ముఖ స్వరూపమై విరాజిల్లుతుంది. దీనిని కూడా భుజాన ధరిస్తే ఏ పాపమైనా సరే, అది ఎటువంటిదైనా ఎంతటిదైనా సరే నాశనం చేసేస్తుంది. ఆ పిదపనున్న సప్తముఖి రుద్రాక్ష మన్మథ రూపమైనదిగా తెలుసుకోవాలి. దారిద్ర్య దహనానికి పనికి వస్తుంది. అష్టముఖి రుద్రాక్ష అష్టవసువుల భైరవుల సంయుక్త రూపం, దీర్ఘాయుష్యకారకం. ఈ రుద్రాక్ష నపవక్త్ర రుద్రాక్ష భైరవుని, కపిలుని, నవదుర్గల యొక్క స్వరూపం. ఎడమ చేత దానిని ధరిస్తే శివతుల్య విభుడు అవుతాడు. దశముఖ రుద్రాక్ష విష్ణు స్వరూపం, సర్వవాంఛలు తీరుస్తుంది. ఏకాదశిముఖి ఏకాదశ రుద్ర స్వరూపం, ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపం, త్రయోదశముఖి విశ్వదేవతాత్మకమైనది. పద్నాలుగు ముఖాలతో విరాజిల్లే రుద్రాక్ష పరమశివ స్వరూపం. రుద్రాక్షలు ధరించు మంత్రబీజములు. దీనిలో ఏకముఖ, చతుర్ముఖ, పంచముఖ, దశముఖ, త్రయోదశముఖాలైన రుద్రాక్షలను ధరించేటప్పుడు ఓం హ్రీం నమః అనే మంత్రంతో ధరించాలి. ద్విముఖి, చతుర్ముఖి రుద్రాక్షలు దాల్చేటప్పుడు ఓం నమః అనుకోవాలి. త్రిముఖి రుద్రాక్ష ధారణ వేళ క్లీం నమః అని జపించాలి. ఆరు, తొమ్మిది, పదకొండు ముఖాలు గల రుద్రాక్షలు ధరించేందుకు ఓం హ్రీం నమః అని ధ్యానించుకోవాలి. అదేవిధంగా సప్తముఖి, అష్టముఖి రుద్రాక్షలు ధరించేటప్పుడు ఓం హుం నమః అనుకోవాలి. ద్వాదశముఖి రుద్రాక్షను ఓం క్రం క్షౌం రౌం నమః అని ధ్యానించుకోవాలి. రుద్రాక్షను మంత్రహీనంగా ధరించకూడదు.
ఋషులారా, మీ కోరిక మీదట బిల్వ భస్మ రుద్రాక్షల మహిమలు ధారణా విధులు తెలియచేశాను. ఇంతటితో శివపురాణంలోని విద్యేశ్వర సంహిత పూర్తయినది అంటూ ముగించాడు సూతుడు. ఏవం శ్రీ వేదవ్యాస మహర్షి రచించిన శ్రీ శివ మహాపురాణమున ఇరవై ఐదవ అధ్యాయములకు విద్యేశ్వర సంహిత సంపూర్ణం. ఇది ఆరవ రోజు పారాయణం సంపూర్ణం. ఈరోజు మనం ఏ ఏ కోరికలు ఉన్నవాళ్ళు ఎటువంటి పార్థివలింగాలని ఏ సంఖ్యని పూజించాలి అనే విషయాన్ని తెలుసుకున్నాం. బిల్వ మహిమ, భస్మధారణ మహిమ గురించి తెలుసుకున్నాం. రుద్రాక్షల యొక్క మహిమ, రుద్రాక్షలను ధరించేటప్పుడు ఎటువంటి మంత్రాలను జపించాలి, ఎన్ని రుద్రాక్షలను శరీరంపై ఎవరెవరు ఎలా ధరించాలి అనేవి తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా గురుముఖతః చేయాలండి. ఇది శ్రీ శివ మహాపురాణం ఆరవ రోజు పారాయణం సంపూర్ణం. శివార్పణం.